ఉపాధి హామీ పథకం అంటే కరువు పనికి సంబంధించి డబ్బులు అనేది చాలా మంది లబ్ధిదారులకు చాలా రోజుల నుంచి అయితే క్రెడిట్ అవ్వలేదు. కానీ రీసెంట్గా వచ్చిన అప్డేట్ ప్రకారం పదహారు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల డబ్బులను త్వరలో రిలీజ్ చేయబోతున్నాము. మూడు రోజుల నుంచి నాలుగు రోజుల మధ్యలో ఖాతాలో క్రెడిట్ అయిపోతాయని అయితే నిన్న ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ అప్డేట్కి సంబంధించి నేను ఇప్పటికే మీకు మన వాట్సాప్ ఛానల్ అయితే ఇచ్చాను. సో ఇంకా మీరు ఎవరైనా మన వాట్సాప్ ఛానల్ లేకపోతే డిస్క్రిప్షన్లో అప్డేట్ అయితే ఉంటుంది. అంటే ఏ అప్డేట్ వచ్చినా కానీ వెంటనే అందులో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఒకవేళ మీరు ఇంకా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. సో ఇప్పుడు ఈ కరువు పనికి సంబంధించి డబ్బులు అనేది మనం ఆన్లైన్లో పేమెంట్ ఏమైనా చెక్ చేసుకునే ప్రాసెస్ ఉందా? అవునండి, మనకి రెండు విధాలుగా చెక్ చేసుకోవచ్చు. ఒకటి వచ్చేసి యాప్లో చెక్ చేసుకోవచ్చు, ఇంకోటి వచ్చేసి డైరెక్ట్గా వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మేము పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవాలంటే మాకు సంబంధించి ఏమైనా కావాలా? సింపుల్గా మీకు మీ పేరు తెలిసినా సరిపోతుంది, లేదా మీకు సంబంధించి ఏదైతే ఎంజీఎన్ఆర్ఏ ఐడి అయితే ఉంటుందో అంటే మీ కరువు పనికి సంబంధించి నెంబర్ ఉన్నా సరిపోతుంది. సో ఇవన్నీ వద్దనుకుంటే జస్ట్ మీ పేరు అనేది మీరు క్లియర్గా గుర్తుపెట్టుకుంటే చాలండి, మీరు చెక్ చేసుకోవచ్చును. ఎలా ఏంటి కరువు పనికి సంబంధించి డబ్బులు పేమెంట్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలనేది క్లియర్గా ఈ వీడియోలో నేను మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. గైస్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇన్ కేస్ నేను ఒక చిన్న పోల్ అయితే పెడుతున్నాను, మన వీడియో ఎంతవరకు రీచ్ అయింది అంటే సో మీరు మీ ఊరి పేరు కానీ మీ జిల్లా పేరు కామెంట్ చేయండి, ఎంతవరకు మన వీడియో పోతుందో తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ గ్రూప్ని జాయిన్ అవ్వండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నేను మీ అందరికీ అర్థం అవ్వాలనే ఉద్దేశంతో నేను ఒక వెబ్సైట్ అయితే ఆర్టికల్ రూపంలో రాశానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు ఇక్కడ స్క్రీన్ మీద ఒకసారి ప్రజెంటేషన్ చేస్తాను, చూడండి. సో ఇక్కడ వచ్చేసి మనకి ఉపాధి హామీ పథకం సంబంధించి డబ్బులు పేమెంట్ స్టేటస్ అనేది మనం ఎలా చెక్ చేయాలి ఏంటనేది ఇక్కడ క్లియర్గా నేను మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను. సో ఇట్లా కిందికనే స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకి ఆ స్టెప్స్ ఏంటి అంటే కొంతమంది వీడియోకి సంబంధించి చూసినా కానీ అర్థం కాని వాళ్ళకు వెబ్సైట్ రూపంలో ఇచ్చాను. ఇక్కడ ఎలా చెక్ చేయాలి ఏంటి, స్టెప్ వన్ స్టెప్ టూ అని అన్ని స్టెప్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో సింపుల్గా మీరు ఈ విధంగా కిందికి అనేది వచ్చేసి ఇక్కడ కింద మనకు ఒక టేబుల్ అయితే ఉంటుంది, పేమెంట్ స్టేటస్ లింక్ అనేది ఆప్షన్ అయితే ఉంటుంది. సింపుల్గా మీరు పేమెంట్ స్టేటస్ మీద క్లిక్ చేయండి. పేమెంట్ స్టేటస్ మీద క్లిక్ చేస్తానే అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే మనకి మహాత్మా గాంధీకి సంబంధించి ఏదైతే కరువు పని వెబ్సైట్ ఉందో ఈ వెబ్సైట్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. సో ఇక్కడనే మనం ఏం చేయాలంటే, సో నేను మీకు ఇక్కడ స్క్రీన్ మీద ప్రజెంటేషన్ చేస్తాను, క్లియర్గా చూసి మీరు కూడా ఈ విధంగా మీకు కరువు పని డబ్బులు వచ్చా లేదో కూడా చెక్ చేసుకొని ఇన్ కేస్ కామెంట్ చేయండి, అన్న మాది పలానా జిల్లా మాకు డబ్బు క్రెడిట్ అయింది, మాది పలానా జిల్లా మాకు ఇంకా క్రెడిట్ అవ్వలేదని కూడా కామెంట్ చేయండి. నాకు కూడా ఎంతవరకు వీడియో వెళ్తుందో రీచ్ అవుతుంది. సో ఈ విధంగా ఇట్లా కిందికి స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి మనకి డిస్ట్రిక్ట్స్ రావడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి మీది ఏ జిల్లా అయితే ఆ జిల్లా మీద క్లిక్ చేయండి సింపుల్గా. సో మాది వచ్చేసి కడప కాబట్టి లాస్ట్ ఇరవై ఆరో జిల్లా కడప ఉంది కాబట్టి నేను వైఎస్ఆర్ మీద క్లిక్ చేస్తాను. అంటే మాది కడప జిల్లాకు సంబంధించి వెబ్సైట్లోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. సో వెళ్ళిన తర్వాత ఇట్లా కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ సైడ్ చూడండి బ్లాక్ అని అయితే ఉంటుంది. బ్లాక్ దగ్గర మనకి మండలాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే మీ జిల్లాలో మీ మండలం ఏదో ఎంచుకోండి. సో సపోజ్ ఇక్కడ మాది ఇక్కడ చూడండి, నేను ఇక్కడ మీకు జూమ్ చేసి కూడా చూపించాను.
ఇక్కడ రైట్ సైడ్ ఉన్న సంబంధించి బాక్స్లో మీ మండలం అయితే ఎంచుకోండి. సో ఇక్కడ వచ్చేసి నేను మా మండలం అయితే ఎంచుకున్నాను. సో మా మండలం అనేది ఎంచుకున్న తర్వాత ఇక్కడ మనకి మళ్ళీ ఈ బాక్స్లో మనకి గ్రామ పంచాయతీలు రావడం జరుగుతుంది. గ్రామ పంచాయతీ అంటే సపోజ్ మీ ఊరు ఏ పంచాయతీ కిందకి వస్తుంది అనేది అయితే మనం ఇక్కడ ఫైండ్ అవుట్ చేయాలి. సపోజ్ మా ఊరే మా పంచాయతీ కాబట్టి నేను మా ఊరు పేరే పంచాయతీ అయితే ఎంచుకుంటున్నాను. ఇన్ కేస్ మీది ఏ ఊరు వస్తుంది, ఏ పంచాయతీ అనేది మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. సపోజ్ ఇక్కడ నేను మా పంచాయతీ మా ఊరు ఒకటే కాబట్టి నేను ఊరు మీద క్లిక్ చేస్తాను. ఊరు మీద క్లిక్ చేస్తాను. ఇక్కడ చూడండి, మనకి అఫిషియల్ వెబ్సైట్లో మనకి ఇక్కడ మళ్ళీ జాబ్ కార్డు రిజిస్ట్రేషన్, అలాగే మనకి అనలిటిక్స్, ఐబీపీఎస్, ఇక్కడ డిమాండ్, అప్లికేషన్, మస్టరు, సో ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే, సో ఇక్కడ చూడండి, క్లియర్గా ఇట్లా కిందికి స్క్రోల్ చేసిన తర్వాత జాబ్ కార్డ్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో job card number in use, అలాగే జాబ్ కార్డ్ ఎంప్లాయ్మెంట్ రిజిస్టర్ అంటే మనకి జాబ్ కార్డ్ రిలీజ్ రిపోర్ట్లలో మూడు ఆప్షన్ అయితే ఎంచుకోవాలి. క్లారిటీగా వినండి, జాబ్ కార్డ్ రిజిస్ట్రేషన్ దగ్గర జాబ్ కార్డ్ ఎంప్లాయ్మెంట్ రిజిస్టర్ అనేది ఏదైతే ఉందో సో మూడో ఆప్షన్ మీద ఎంచుకోండి. జాబ్ కార్డ్ ఎంప్లాయ్మెంట్ రిజిస్టర్ అనే దాంట్లో మూడో ఆప్షన్ ఎంచుకున్న తర్వాత మీకు సంబంధించి మీ విలేజ్లో ఎంతమంది ఉపాధి హామీ పనికి వెళ్తారో వాళ్ళ పేర్లన్నీ ఇక్కడ రావడం జరుగుతుంది. సో వాళ్ళ పేర్లలో మీకు సంబంధించి మీ పేరు అనేది సింపుల్గా మీరు ఓపెన్ చేస్తే మీ డీటెయిల్స్ అయితే వస్తాయి. కాకపోతే ఇక్కడ మీ వర్క్ ఐడి కూడా ఇటు సైడ్ ఉంటుంది, ఐడి అయితే ఎంచుకోండి. లేదన్నా మాకు సంబంధించి పేరు ద్వారా మీరు ఈ పేర్లలో మేము కనుక్కోవాలి కష్టం అంటే ఇక్కడ మనకి ఫైండ్ అవుట్ ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఇక్కడ నేను ఎక్కడ ఉంటుందో కూడా నేను చూపిస్తాను, ఇక్కడ చూడండి. సో ఇక్కడ మనకి త్రీ డీటెయిల్స్ అయితే ఉంటాయి కదా, త్రీ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తానే ఇక్కడ మనకి ఫైండ్ అవుట్ డీటెయిల్స్ అనేది ఉంటుంది. ఫైండ్ అవుట్ డీటెయిల్స్లో మన నేమ్ అనేది ఎంటర్ చేస్తానే క్లియర్గా మనకు ఒక నేమ్ అయితే ఎక్కడ ఉంది ఆ నేమ్ అనేది ఇక్కడ ఫైండ్ అవుట్ చేసి చూపించడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం ఇట్లా కిందికి స్క్రోల్ చేసి సపోజ్ ఇక్కడ మా పేరు వచ్చేసి నేను ఇక్కడ వెంకట సుబ్బయ్య అని అయితే ఉంటుంది, నేను వెతకాలి. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ టాప్ చూడండి, నేను వెంకట సుబ్బయ్య అనే పేరు అయితే ఉంది. ఇక్కడ ఏదైతే వర్క్ ఐడి ఉంటుంది కదా గ్రీన్ కలర్, ఆ గ్రీన్ కలర్ దాని మీదనే మాత్రమే మీరు క్లిక్ చేయాలి. సో క్లారిటీగా చూడండి, గ్రీన్ కలర్ ఏదైతే జాబ్ కార్డ్ నెంబర్ అనేది ఉందో ఆ job card number green colour మీదనే క్లిక్ చేయాలి. గ్రీన్ కలర్ మీద క్లిక్ చేస్తానే వాళ్ళ డీటెయిల్స్, ఇకపోతే వాళ్ళ జాబ్ కార్డులో ఎంతమంది ఉన్నారు, ఏంటి ఇక్కడ ఈ జాబ్ కార్డులో ఇద్దరు మెంబర్స్ ఉన్నారు. సో ఇట్లా కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ చూడండి వాళ్ళు ఎన్ని రోజులు పోయారు ఏంటి, సో అండ్ సో అన్ని డీటెయిల్స్ అయితే వస్తాయి. ఇప్పుడు మనకి డబ్బులు అనేది ఎక్కడ క్రెడిట్ అయింది అనేది ఎక్కడ తెలుసుకోవాలంటే ఇక్కడ చూడండి, మనకి గ్రీన్ కలర్లో ఏదైతే ఉందో ఈ గ్రీన్ కలర్ దగ్గర మీరు ఆగండి. సో ఇక్కడ చూడండి, మనకి రెండు వేల ఇరవై ఐదు సంబంధించి నాలుగో నెలల నుంచి గ్రీన్ కలర్ దగ్గర మనకైతే ఉంది. సపోజ్ మనకి ఇది వచ్చేసి లాస్ట్ పేమెంట్ ఎప్పుడు వచ్చిందంటే వీళ్ళకి ఏడో నెల ఇరవై ఒకటో తేదీ క్రెడిట్ అవ్వడం జరిగింది. అలాగే ఏడో నెల పద్నాలుగో తేదీ, ఏడో నెల ఏడో తేదీ, ఏడో నెల ఒకటో తేదీ, ఈ విధంగా మనకి ఏవైతే ఏడో నెల అంటే లాస్ట్ పేమెంట్ వచ్చేసి ఏడో నెల క్రెడిట్ అయిపోయింది. ఇంకా ఎనిమిదో నెల కానీ తొమ్మిదో నెల కానీ ఇంకా ఎవరికి క్రెడిట్ అవ్వలేదు. ఇన్ కేస్ మీకు ఇక్కడ ఉపాధి హామీ పని డబ్బులు అనేది క్రెడిట్ అయిపోతే ఇక్కడ మనకి ఏడో నెల సపోజ్ ఇక్కడ ఏడో నెల కింద వచ్చేసి ఎనిమిదో నెల క్రెడిట్ అయిందా లేదా ఎప్పుడు క్రెడిట్ అయిందని ఆ నెలకు సంబంధించి డేట్ అవడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు ఇక్కడ క్లిక్ చేసినా సరే ఇక్కడ మనకి క్లియర్గా మీకు డీటెయిల్స్ అన్నీ ఓపెన్ అవడం జరుగుతుంది. సో ఎన్ని రోజులు పనిచేశారు ఏంటి మొత్తం అనేది ఇక్కడ మీకు ఇక్కడే రావడం జరుగుతుంది. సో లేదన్నా మాకు ఇంకా క్లారిటీగా చెప్పాలంటే మనకి ఎప్పుడైతే డబ్బులు అనేది క్రెడిట్ అవుతుందో క్రెడిట్ అయిన తర్వాత ఏ క్రెడిట్ అయింది, ఏ మంత్ క్రెడిట్ అయిందని మనకి ఇక్కడే క్లియర్గా వాళ్ళకు అంటే లిస్ట్లో మనకి డేట్ అయితే అప్డేట్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ వీళ్ళకి లాస్ట్ పేమెంట్ వచ్చేసి ఏడో నెల ఇరవై ఒకటో తేదీ క్రెడిట్ అయింది. ఇంకా అప్పటి నుంచి ఇంతవరకు పేమెంట్ అనేది క్రెడిట్ అవ్వలేదు. ఇన్ కేస్ అక్కడ పేమెంట్ అనేది క్రెడిట్ అయితే ఈ విధంగా ఇక్కడ మనకి పక్కన కనిపించడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు ఎప్పటి నుంచి ఉపాధి హామీ పని పోయారు ఏంటి మీరు చెక్ చేసుకోవాలన్నా కానీ ఇక్కడ చూడండి టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి వీరు వెళ్తున్నారు. సో అప్పటి నుంచి మనకి ఇక్కడ మన డేటా మొత్తం రావడం జరుగుతుంది. వీళ్ళ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారు ఏంటి మనకు సంబంధించి సమగ్ర సమాచారం అనేది వెబ్సైట్లో తెలుసుకోవచ్చును. ఈ వెబ్సైట్ లింక్ అనేది డైరెక్ట్గా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి మీరు వెళ్ళి ఎంజీఎన్ఆర్ఈ సంబంధించి పేమెంట్ స్టేటస్ అనేది అయితే చెక్ చేసుకోండి. సో ఇంకొక విషయం గాయస్, చాలా మంది లబ్ధిదారులకు ఏ సంక్షేమ పథకం వచ్చినా వాళ్ళకు అంటే ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి తెలియదనే ఉద్దేశంతో నేను మీ అందరి కోసం ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. సో మీరు ఇంకా మన వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయకపోతే కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే ప్రతిరోజు డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.